మీరు చూడాలనుకున్నదే ఉత్తరప్రదేశ్ లో ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షాల ధాటికి పలు ప్రాంతాలు నీట మునిగాయి నదులు పొంగి పొర్లుతున్నాయి వరద ప్రభావం వల్ల వారణాసి ప్రయోగరాజ్ నగరాలు నీట ఆ రెండు నగరాల్లో ఇళ్లలోకి నీరు చొచ్చుకు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు జన జీవనం ఇందుకు సంబంధించిన వీడియోలు దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి ముఖ్యంగా బాహుబలి మూవీలో శివగామి దేవి నీటిలో మునిగిపోతున్న మహేంద్ర బాహుబలిని తన రెండు చేతులతో పైకి లేపి కాపాడటానికి ప్రయత్నించి దృశ్యం సినీ ప్రియులకు గుర్తుండే ఉంటుంది సరిగ్గా ఇలాంటి దృశ్యమే చోటా బగాడా ప్రాంతంలో వెలుగు చూసింది భుజాల వరకు వరద నీరు చేరడంతో ఓ జంట అనారోగ్యంతో ఉన్న తమ నవజాత శిశువును ఆసుపత్రికి తరలించడానికి నానా అవస్థలు పడుతున్న వీడియో ప్రస్తుతం నెట్టింటా వైరల్గా మారింది శిశువు తండ్రి రెండు చేతులతో బిడ్డను పైకి ఎత్తి కాపాడటానికి ప్రయత్నించాడు శివగామి పిల్లవాడిని కాపాడిన విధంగానే ఇక అతడి వీపు వెనుక భార్యను కూడా మోస్తున్నాడు ఎదురుగా మరో వ్యక్తి వచ్చి బిడ్డను తన చేతుల్లోకి తీసుకొని ముందుగా నడిచి వెళ్ళగా వెనక బిడ్డ తండ్రి తల్లి పీకల్లోతో వరద నీటిలో అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు సాగారు ఈ వీడియో వైరల్గా మారడంతో ప్రతిపక్షాలు యూపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నాయి నిస్సహాయుడైన తన తండ్రి బిడ్డను తన చేతులతో తలపైకి ఎత్తుకొని నీటిలో నడుస్తున్నాడు తమ బిడ్డ అనారోగ్యం గురించి అధికారులకు తెలిసినప్పటికీ ప్రభుత్వం పరిపాలన యంత్రాంగం నుంచి ఎటువంటి సహాయం అందకపోవడంతో తండ్రి చివరకు బిడ్డను ఇలా చేతులపై మోసుకొని తన భార్యను భుజంపై వేసుకొని వరద నీటిని దాటవలసి వచ్చింది కాగా ఉత్తరప్రదేశ్లోని ప్రయోగరాజ్లో కుండపోత వర్షం బీభత్సం సృష్టించింది శనివారం అర్ధరాత్రి ప్రారంభమైన వర్షం మొత్తం నగరాన్ని ముంచెత్తింది ప్రతి చోట నీరు నిలిచిపోయి సముద్రాన్ని తలపించింది దాదాపు పదిహేను నుంచి పదహారు లక్షల జనాభా వరదల గుప్పిట్లో చిక్కుకున్నారు ఆదివారం ఉదయం కురిసిన భారీ వర్షం పరిస్థితిని మరింత దిగజార్చింది నగరం నుంచి రాకపోకలు స్తంభించిపోయాయి వరదల్లో చిక్కున్న ప్రజలను రక్షించడానికి యోగి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని ఆప్ నేత సంజయ్ సింగ్ మండిపడ్డారు సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కూడా యూపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు ప్రయాగ్ రాజ్ అభివృద్ధికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన యోగి సర్కార్ చేసిన అభివృద్ధి ఇదేనా అంటూ వ్యంగ్యస్త్రాలు విసిరారు మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది